మా తల్లి గారిది ఆస్తి రెండు వందల నలభై గజాలు. దాంట్లో రెండు భాగాలు మా అన్నలకు ఇచ్చింది. దాని తర్వాత నాకు ఎనభై గజాలు నాకు వచ్చింది. మా అన్న పేరు యాదగిరి, మా ఇంకో అన్న పేరు రామచందర్. వాళ్ళకు ఎనభై ఎనభై నూట అరవై గజాలు మా మీరయ్య అనేటాయనకు ఇచ్చారు.
అమ్ముకున్నారు.
వాళ్ళ వాళ్ళు అమ్ముకున్నారు. దాని తర్వాత ఎనభై గజాలు నాది ఉండేను. అది మా కొడుకు మీద వినయ్ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది. అది మా అమ్మనే రిజిస్ట్రేషన్ చేసింది.
చేంజ్.
దాని తర్వాత ఈ మూల రవీందర్ అనే అతను బస్తీ నివాసులు, మూల రవీందర్ గౌడ్ బస్తీ నివాసులు వాళ్ళందరూ కబ్జాకు గురి చేసి
మూల రవీందర్ గౌడ్ పాల్పడ్డారు.
పాల్పడ్డారు. దాని తర్వాత మేము పోయి అడిగితే నువ్వని రా అని బెదిరించాడు. ఇంకా దాని తర్వాత కిషన్ రెడ్డి అని పేరు చెప్పాడు. దాని తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్తే మళ్ళా బెదిరించాడు. ఇంకా వాళ్ళు రోజు ఏదేదో దాంట్లో ఉత్సవాలు అవి ఇవి చేస్తున్నారు. పోయి అడిగితే బెదిరిస్తున్నారు. వాళ్ళ మీద రెండు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్ చేయించారా?
ఎఫ్ఐఆర్ చెప్పి
కంప్లైంట్ అయిందా? కంప్లైంట్ చేసి
కంప్లైంట్ అయింది. అయినా కూడా వాళ్ళు ఇది కాలేరు.
మీరు ఏం కోరుకుంటుర్రండి?
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
తిను నా పెద్ద ఆడపడుచు అనసూయ గారు, ఈయన వెంకటేష్ గారు మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, అంటే నాకు అన్నయ్య. అయితే వీళ్ళకు సంబంధించిన ఆస్తి అనేది కాదిర్బాగ్లో ఉంది. మా పెద్దమ్మ పేరు మీద ఉన్న ఆస్తి రెండు వందల ఎనభై గజాలు. మా అన్నయ్య వాళ్ళు ముగ్గురు కొడుకులు, ఆమెకి ముగ్గురు కొడుకులకి
రెండు వందల నలభై
నలభై.
రెండు వందల నలభై గజాలు ముగ్గురు కొడుకులకి ఆమె ఆస్తి రాసిచ్చింది. అయితే పెద్దన్నయ్య, రెండో అన్నయ్య వాళ్ళకు వచ్చిన భాగాన్ని మీరయ్య అనే అతనికి ఆల్రెడీ అమ్మేశారు. సో అన్నయ్య దాంట్లో కూడా చెత్త పోసి ఇల్లు ఉండింది. కొంతకాలం తర్వాత అన్నయ్య దాన్ని కన్స్ట్రక్ట్ చేద్దామని ఇల్లు కొంచెం గుల్లగొట్టడం జరిగింది. అంతలోపే మా పెద్దనాన్నకి ఆరోగ్యం బాగాలేకుండా, మా పెద్దమ్మకి ఆరోగ్యం బాగాలేకుండా, కొన్ని ఆర్థిక పరిస్థితుల ఇబ్బందుల వల్ల ఆయన కట్టలేకపోయినాడు. దాన్ని అట్లాగా అట్లా వదిలేసినాడు. తర్వాత కట్టొచ్చులే, వాళ్ళ ఆరోగ్యాలు ఫస్ట్ కదా అనేసి వదిలేసినాడు. ఇదే అదను చూసుకొని ఆ ఆ బస్తీలో ఉండే కొంతమంది లీడర్స్, బీజేపీ లీడర్స్, దాంట్లో సమ్ గౌడ్ రవీందర్ గౌడ్ అని, మూరాల్ రవీందర్ గౌడ్ అని ఆయన అనుచరులు వేసుకొని వచ్చి మమ్మల్ని బెదిరించేసి కిషన్ రెడ్డి త్రూవే వచ్చినాం మేము అని చెప్పటాలు, ఆ, కిషన్ రెడ్డి అండ మాకు ఉంది అని చెప్పటాలు, ఇవన్నీ చేసుకుంటా అది కాలనీకి కమిటీ హాల్ కడతాము అని చెప్తున్నారు.
మూల రవీందర్, కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి
గతంలో మా పెద్దనాన్న వాళ్ళకి మాట ఇచ్చారు, యాభై గజాలు వాళ్ళకి ఇస్తాము అని మాట ఇచ్చారు అని చెప్తున్నారు. కానీ ఎక్కడ డాక్యుమెంటేషన్ లేదండి. మా పెద్దమ్మ పేరు మీద ఉన్న ఆస్తి మా పెద్దనాన్న రాయడానికి ఆయనకి ఏ హక్కు ఉంది? ఫస్ట్ థింగ్, ఆ ఆస్తి ఆయన రాసిస్తే డాక్యుమెంటేషన్ మాకు ఇవ్వండి, మేము కామ్గా ఊరుకుంటాం. లీగల్ డాక్యుమెంటేషన్ ఏది లేదు అక్కడ. లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నవి మా అన్నయ్య కొడుకు వినయ్ పేరు మీద మా పెద్దమ్మ గిఫ్ట్ డీడ్ చేసినవి, దానికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళు కమిటీ హాల్ కావాలా, అది కావాలా, ఇది కావాలా అనేసి వాళ్ళు మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు. ప్లస్ రౌడీజం చేసుకుంటాం. మా ఉన్న ఇది నేను సగం ఇరగొట్టిన ఇల్లుని మొత్తం డెమాలిష్ చేసినా నేనేం పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నా ఆస్తి ఎప్పటికైనా నాకే ఉంటుంది కదా అనేసి నేను ఆ ధోరణిలో సాఫ్ట్గా ఉందామనే నేను ఊరుకున్నా. ఇప్పుడు దాన్ని మొత్తము తీ డిమాలిష్ చేసేసి దాన్ని ఒక ఎంటీ ల్యాండ్ చేసి అక్కడ ఇంత మట్టి ఉంది, మేము ఖాళీ చేయించినాము, మేమే డబ్బులు పెట్టి అది క్లీన్ చేయించినాము అని చెప్తా ఉన్నారు. ప్లస్ అది చేయి చేసిన తర్వాత నేను కోర్టులో కేసు వేసి ఆల్రెడీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ బుక్ అయిన తర్వాత కూడా అక్కడ రేకుల షెడ్లు వేయటము, ఆ కాలనీలో నార్మల్గా మనం వినాయక చవితికి, మన దసరాకి అమ్మవారిని పెట్టుకుంటాం, వినాయక చవితి వినాయకుడిని పెట్టుకుంటాము. కాలనీకి సంబంధించింది ఏదైనా ఉండని అండి, మీరు కాలనీకి స్ట్రీట్స్లో చేసుకోండి, you have all rights. కానీ నా ల్యాండ్లోకి వచ్చి మీరు చేసుకుంటాను అనడం మాత్రం it is not correct. దానికి సంబంధించిన మీరు సామాగ్రిలు అవి ఇవి కాలనీకి కోసం చైర్స్ కొన్నారు, చౌకీలు కొన్నారు, సమ్ పూజా సామాగ్రి అవన్నీ కొని అక్కడ నా ల్యాండ్లో మీరు రేకుల షెడ్ వేసి దాంట్లో డంప్ చేస్తానంటే నేను ఎందుకు ఊరుకుంటా? ఆల్రెడీ నేను పోలీస్ స్టేషన్లో దాని గురించి కంప్లైంట్ ఇచ్చిన, పోలీస్ వాళ్ళు కూడా మీకు చెప్పారు you are not going to do anything అని. ఇన్ స్పైట్ ఆఫ్ that మళ్ళీ అదే అదే రిపీట్ చేస్తుంటే ఈరోజు మార్నింగ్ కూడా మేము వెళ్ళి దాన్ని తీయడానికి ప్రయత్నించినాం, ఆల్మోస్ట్ ఆల్ తీసేసినాం. మళ్ళీ ఇది కాక థ్రెటనింగ్ చేసుకుంటా ఇంటికి ఒక యాభై మంది రావటము, బెదిరియటము, సెటిల్మెంట్కి కూర్చుంటాను అనడము. నాకు నా ల్యాండ్ వదులుకోవాలని నాకు లేదండి, నా కొడుకుకి నేను ఇయ్యాలి కదా, మా తాత ఆస్తి నా కొడుకుకి నేను అప్పచెప్పాలి కదా. నా ప్రయత్నాలు నేను చేస్తుంటే వీళ్ళు మా అమ్మ ఆస్తిని మా నాన్న రాసిచ్చింది అనడం ఎంతవరకు న్యాయం నాకు అది చెప్పండి. డాక్యుమెంటేషన్స్ ఏమైనా ఉంటే తీసుకురండి, లీగల్ డాక్యుమెంట్ మా నాన్న మీకు ఇచ్చినారు అని. మా నాన్న పేరు పోసిన ఆయన, మా నాన్నకి అత్యంత రెస్పెక్ట్ ఉంది అక్కడ. నేను నేను మా నాన్న గౌరవాన్ని కించపరిచే పని నేనేం చేయట్లే. కానీ మా నాన్న సంతతి అయిన నా కొడుకుకి మా నాన్న ఆస్తిని సవ్యంగా అప్పచెప్పడం నా బాధ్యత. సో కిషన్ రెడ్డి గారు, నేను మీకు మీడియా త్రూవా లేకపోతే మీరు in whatever manner you take, I just request you, ఉన్న ల్యాండ్ని నా నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ల్యాండ్ని నేను సవ్యంగా నా తల్లి నా హైయర్స్కి ఇచ్చేటందుకు నాకు హెల్ప్ చేయండి. అంతేగాని పొలిటికల్ ఇష్యూ చేసి అనవసరంగా లీడర్స్ని మోటివేట్ చేసి ఆ ల్యాండ్ని ట్రెస్ పాస్ చేయాలని చూడడం మాత్రం it's not good on anybody's part. మీరు మా ఏరియాకి చాలా డెవలప్మెంట్స్ చేసినారు, I I have utmost respect to you. కానీ ఈ చిన్న పిట్టి ఇష్యూలో మీరు మీ డిగ్నిటీని కిందికి తెచ్చుకోవద్దండి. Don't make it a political issue. It is our own land which is given by our ancestors. Kind request Kishan Reddy గారు, మీరు మీ శ్రేణుల్ని మీరు ఎట్లా గైడ్ చేసుకుంటారో I don't know, కానీ you take them in a proper way. We have a very good intention about you. You have done many developments in our area. You are you were our M L A. We give utmost respect to you. కానీ ఈ చిన్న చిన్న పిటి ఇష్యూస్లో మీ పేరు యూజ్ చేసుకొని somebody is trespassing somebody's land, it is not good on on your part. మీకు ఇప్పుడు ఏ ఏదో ఏరియా కార్పొరేటర్ వచ్చి ఇక్కడ ఇదేం చేసినారు అదేం చేసినారు, we are not answerable to
Corporator గారు వచ్చారట ఇప్పుడు.
ఎవరండి?
any bloody person.
ఎవరమ్మా కార్పొరేటర్?
ఎవరు ఆమె?
అమృత
అమృత గారు, ఆమె నల్లకుంట కార్పొరేటర్, మేము ఉండేది కాదిరిబాగ్లో.
ఉమ్. ఆమె ఎందుకు వచ్చింది?
ఆమె ఎందుకు ఎందుకు వచ్చిందంటే ఇదే political issues, somebody pressurising her.
ఏ పార్టీ ఆమె?
B J P పార్టీయే.
ఉమ్.
మన నియోజకవర్గంలో ఇంత అవుతుంటే మీరేం చేస్తున్నారు?
కౌన్సిలర్.
ప్రెషరైజ్ అయ్యి ఉండొచ్చు, కాదని నేను అట్లే, బట్ ఆమె లిమిట్స్ క్రాస్ అయ్యి ఇంకొక కాన్స్టిట్యుయెన్సీకి వచ్చి మాట్లాడే రైట్స్ ఆమెకు లేవు.
ఉమ్.
మా దగ్గర లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సిఐ గారు కూడా మాకు చెప్తున్నారు ఇన్సిషన్ ఆర్డర్ తెచ్చుకోమని. When land is belonging to me, why should I go to court and get an incision order? నేను ల్యాండ్ లార్డ్, నేను ఇక్కడున్నా, నా దగ్గర లీగల్ డాక్యుమెంటేషన్స్ అన్నీ ఉన్నాయి. నేను ఎందుకు నా ల్యాండ్ గురించి ఇన్సిషన్ ఆర్డర్ నేను తెచ్చుకోవాలా? వాళ్ళకి ఏదైనా ఉంటే, వాళ్ళ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ ఉంటే ఇప్పటికిప్పుడు ఇన్సిషన్ ఆర్డర్ తెచ్చుకోమనండి. వాళ్ళకి చెప్పండి, అది మాకు కాదు.
బీజేపీ లీడర్లు అందరూ వచ్చిరా?
ఏ లీడర్స్ అయితే దాన్ని ట్రెస్పాస్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకి చెప్పండి ఇన్సిషన్ ఆర్డర్ తెమ్మని.
అమ్మ, అందరు ఫోటో అందరు ఫోటోలు తీసి, అందరు వీడియోలు తీసి పెట్టండి, తొందరగా పెట్టండి నాకు.
మాకెందుకు చెప్తున్నారు when we have every document with us?
పెట్టండి, తొందరగా పెట్టండి. Um.
Electricity bill ఉంది, దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ అన్నీ ఉన్నాయి,
ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నది,
అందరి ఫోటోలు తీసి పెట్టండి అమ్మా.
ప్రాపర్టీ ట్యాక్స్ అన్ని పేపర్స్ మా దగ్గర ఉన్నాయండి.
దాన్ని మున్సిపల్ పర్మిషన్ ఉంది.
మేము ఇన్ని డేస్ నుంచి, ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ భజనలు చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము. దేవుడు ఎక్కడ నన్ను రోడ్డు మీద కూర్చొని నాకు భజన చేయమని దేవుడు ఏ దేవుడు చెప్పలే.
అందరు బీజేపీ లీడర్లు అందరూ వచ్చారట.
కాలనీ పరంగా వినాయకుడిని పెట్టుకోండి, మీరు మీరు రోడ్డు పైన ఏం చేసుకుంటారో చేసుకోండి.
నా నంబరా eight zero seven four
Why are you using our land? సరే, వాళ్ళ నాన్న చెప్పారు అంటున్నారు కదా యాభై గజాలు ఇస్తామని.
seven four eight double zero double three
వాళ్ళ నాన్న చెప్పినాడా వినయ్కి నేను రాసిచ్చిన ల్యాండ్లకేనే యాభై గజాలు ఇస్తాను మీకు చెప్పినారా?
five.
ఆ ప్రూఫ్ ఉంటే చెప్పండి. నేను నా కొడుకు వెంకటేష్కి ఇచ్చిన ల్యాండ్లో మీకు యాభై గజాలు ఇస్తాను మీకు మాట ఇచ్చినారా? పెద్ద మనుషులు అప్పట్లో వాళ్ళ ల్యాండ్ లార్డ్స్ ఉండే వాళ్ళు పెత్తనం సాగించుకోవడానికి ఎన్నో మాటలు ఇచ్చి ఉంటారు. మేము వాళ్ళని కాదు అనట్లే, వాళ్ళ గౌరవం కూడా కాపాడతాం మేము, వాళ్ళ హైయర్స్ కాబట్టి మేము కాపాడతాం. కానీ నాకు ఇచ్చిన ల్యాండ్లోనే ఇస్తానని అనలేదు కదా. మరి ఇప్పుడు మీరే గారికి రెండు భాగాలు అమ్మినాం కదా, అక్కడి నుంచి తీసుకోండి యాభై గజాలు. ఎవరొద్దంటున్నారు? మా నాన్న చెప్పినారు కదా, నా దగ్గరనే ఎందుకు వచ్చి తీసుకుంటున్నారు? అది అడగండి, లీగల్గా వాళ్ళని అడగండి.
అలా కుర్చీలు వేసుకొని కూర్చుని.
నేను ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్కి కూడా నేను అపీల్ చేసేది అది ఒకటేనండి.
ఎలక్షన్ పోలీస్ స్టేషన్కి వచ్చినాం కదా.
సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ప్లీజ్ దయచేసి ఈ పార్టీయిజమ్స్ అనేవి కాలనీస్లో ఎక్కువ ప్రివైల్ అవ్వకుండా చూడండి. ల్యాండ్ ఇష్యూస్లో పార్టీస్ జోక్యం చేసుకోకుండా ఉండడమే బెటర్. Because తాతలు తండ్రులు కష్టపడి సంపాదించిన ఆస్తి, వాళ్ళ వాళ్ళ జ్ఞాపకార్థం మేము దాంట్లో ఇల్లు కట్టుకొని ఉండాలనుకుంటున్నాము, వాళ్ళ జ్ఞాపకార్థం మేము అది పెట్టుకోవాలనుకుంటాం. Why are you forcing? వేరే లీడర్స్ మమ్మల్ని ఎందుకు వచ్చి ఫోర్స్ చేస్తారు? మాకు డబ్బులు ఇస్తాము, ఇది ఇస్తాము, మాకు మీ డబ్బులు కాదు మాకు కావాల్సింది, మాకు వచ్చిన భాగంలో మేము ఇల్లు కట్టుకుంటాం. సీఎం గారు ప్లీజ్, మీ పార్టీస్ ఇష్యూస్ ఇవన్నీ మాకు తెలియదు. ఏ బీజేపీ లీడర్ వచ్చి ఇక్కడ మాట్లాడినా లీగల్గా మేమే హైయర్. అక్కడ మా దగ్గర అన్ని డాక్యుమెంటేషన్స్ ఉన్నాయి. మాకు కరెక్ట్ న్యాయం చేస్తారు రేవంత్ రెడ్డి గారు అని నమ్ముతున్నాము. దాన్ని కిషన్ రెడ్డి గారు, పొద్దునుంచి మేము మా ల్యాండ్ గురించి మేము గొడవ పడుతుంటే ఎక్కడెక్కడో లీడర్స్, సో కాల్డ్ బీజేపీ లీడర్సే ఉన్నారండి మా ల్యాండ్లో. బీజేపీ లీడర్స్ దీంట్లో దిగాల్సిన అవసరం ఏంటి? మా నాన్నగారు మీకు రాసి ఇచ్చారు అని మీ దగ్గర ప్రూఫ్ ఉంటే గెట్ మీ లీగల్ డాక్యుమెంట్. అంతేగాని లీగల్ డాక్యుమెంట్స్ నా దగ్గర అన్నీ ఉన్నాక మీరు వచ్చి ఇక్కడ ట్రెస్ పాస్ చేసుకుంటా సో కాల్డ్ బీజేపీ లీడర్స్ని అక్కడ దింపడం అనేది మీకు కరెక్ట్ ప్రాపర్ ప్రాసెస్ కాదు. మీకు ఏదైనా ఉంటే మీరు లీగల్ డాక్యుమెంట్ తెచ్చి నాతో మాట్లాడండి. లీగల్ డాక్యుమెంట్ తెచ్చినప్పుడు మేము automatic we will see what is going to happen next.